Audio Jungle.
వారానికొకసారి అయినా డ్రాగన్ ఫ్రూట్ తింటే క్యాన్సర్, గుండె జబ్బులు. ఈ మధ్య ఎక్కడ చూసినా ఈ విదేశీ పండు చర్చే. ఇప్పుడు మన దగ్గర విస్తారంగా లభిస్తున్నాయి. ఆ పండులో ఉండే పిటయ అనే పోషకం రోగనిరోధకతను పెంచుతుంది. ఇందులోని యాంటీఆక్సిడెంట్లు ఫ్రీరాడికల్ని నాశనం చేసి క్యాన్సర్ ముప్పుని అడ్డుకుంటాయట. ఇందులోని ఫ్లేవనాయిడ్లు, phenolic acid, ascorbic acid, fibre వంటివి చక్కెర స్థాయుల్ని అదుపు చేస్తాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని మెరుగుపరుస్తాయి. దీని గింజల్లో ఉండే ఒమేగా మెనస్ మూడు ఫ్యాటీ ఆమ్లాలు మేలు చేసే కొలెస్ట్రాల్ని పెంచితే మెగ్నీషియం గుండెపోటు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నీరు, పీచు సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండటమే కాదు, బరువు అదుపులో ఉంటుంది. అందుకే డ్రాగన్ ఫ్రూట్ను సూపర్ ఫుడ్ అంటారు. ఆరోగ్యంగా ఉండాలనుకునేవారు వారానికి ఒకసారైనా ఈ పండు తినాల్సిందే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ పండులో ఫైబర్, ఫైటోన్యూట్రియంట్లు, విటమిన్లు, యాంటీఆక్సిడెంట్లు, విటమిన్ సి, కెరోటిన్, ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. Dragon fruit diabetes, cancer, dengue, కడుపు సంబంధిత సమస్యలన్నింటి నుంచి రక్షిస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది.
ఈ పండులో
ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీనితో పాటు ఈ పండులో విటమిన్లు బి ఒకటి, బి రెండు, బి మూడు కూడా ఉంటాయి.
మీరు
ప్రతిరోజు డ్రాగన్ ఫ్రూట్ తింటే మీ గుండె, మెదడు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి. ఇవి జీర్ణ సమస్యలు, మలబద్ధకం నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచుతాయి. ఇందులో మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లో యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అవి ఫ్రీ రాడికల్స్ను నాశనం చేస్తాయి. క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులను నివారిస్తాయి.